ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ పర్వతంపై మంచు తుఫానులో చిక్కుకున్న వందలాది మందిని కాపాడేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే 350 మందిని రెస్క్యూ సిబ్బంది రక్షించినట్టు చైనా మీడియా తెలిపింది. మరో 200 మందికి సమీపంలో సహాయక సిబ్బంది ఉన్నట్టు పేర్కొంది. ఎవరెస్ట్ పర్వతంపై మంచు తుఫాను బీభత్సం సృష్టించడంతో 4900 మీటర్ల ఎత్తులో దాదాపు 1000 మంది పర్వతారోహకులు చిక్కుకుపోయారు. టిబెట్లో ఎవరెస్ట్ పర్వతం తూర్పు వాలు వైపు శుక్రవారం సాయంత్రం నుంచి దట్టంగా మంచు కురుస్తోంది. ఆదివారానికి అది మంచు తుఫానుగా మారింది. దీంతో దాదాపు 1000 మంది క్యాంపు సైట్ల వద్ద చిక్కుకుపోయారు. ఇప్పటి వరకు 350 మందిని రక్షించి క్యుడాంగ్ అనే చిన్న టౌన్షిప్కు తరలించినట్టు తెలుస్తోంది. ఎవరెస్ట్ పైకి వెళ్లే మార్గాల్లో భారీగా మంచు చర్యలు పడి దారులు మూసుకుపోయాయి. వాటిని తొలగించేందుకు వందలాది మంది స్థానికులు, రెస్క్యూ సిబ్బంది శ్రమిస్తున్నారు. ఎవరెస్ట్ పర్వతం సముద్ర మట్టానికి 8849 మీటర్ల ఎత్తులో ఉంటుంది. సాధారణంగా టిబెట్లో ఎవరెస్ట్ పర్వతం తూర్పు వాలు వైపు నుంచే పర్వతారోహకులు, హైకర్లు ఎక్కువగా ఎవరెస్ట్ పైకి వెళ్లేందుకు ప్రయత్నిస్తారు. ప్రస్తుతం చైనాలో సెలవులు కావడంతో ఈ రద్దీ మరింత ఎక్కువగా ఉంది. అదే సమయంలో మంచు తుఫాను సంభవించడంతో వీరంతా పర్వతంపై చిక్కుకుపోయారు. చలి తీవ్రత ఎక్కువగా ఉండటంతో హైకర్లు ఇబ్బందులు పడుతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే కొంతమంది హైకర్లు హైపోథెర్మియా బారి పడినట్లు రెస్క్యూ బృందం వెల్లడించింది. ప్రతికూల వాతావరణ పరిస్థితుల దృష్ట్యా శనివారం నుంచి ఎవరెస్ట్ పైకి వెళ్లేందుకు అనుమతులు నిలిపివేశారు. సాధారణంగా అక్టోబర్లో ఈ మంచు పర్వతంపై ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉంటాయి.